హాయ్ అండి, welcome to Siri Chef. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి గోంగూర పుల్లగూర, అందులోకి కోడిగుడ్డు తాలింపుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ గోంగూర పుల్లగూరని గుడ్డు తాలింపుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను ఒక 3 కట్టల గోంగూరను తీసుకున్నానండి. నీట్గా ఇలా ఒలుచుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత 1కి 2 సార్లు ఈ గోంగూరని బాగా కడిగి తీసుకోవాలండి. ఎందుకంటే ఇసుక అవన్నీ ఉంటుంది కదా, కాబట్టి ఒకసారి బాగా కడిగి తీసుకుంటే కనుక మనకి ఇసుక అలాంటివి ఏమీ లేకుండా ఉంటాయి. ఇలా బాగా కడుక్కున్న తర్వాత వేరొక బౌల్లోకి ఈ గోంగూరనంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి. మిగతా ఇంగ్రీడియంట్స్ అండి, ఒక ఆనియన్, 4 టమాటాలు, 20 నుంచి 25 వరకు పచ్చిమిరపకాయలను తీసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి తీసుకోండి. వీటన్నింటిని ఇలా చాప్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ గోంగూరలోకి యాడ్ చేసేసుకోండి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అన్నింటినీ ఈ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఇందులోకి రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను పసుపు, అలాగే ఒక గ్లాసు నిండా వాటర్ని యాడ్ చేసుకుని ప్లేట్ పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు మనము హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇది ఉడికేలోపు మనము గుడ్డు తాలింపుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను ఒక 6 గుడ్లను తీసుకున్నానండి. అందులోకి మునిగేటంతటి వరకు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. బౌల్లోకి యాడ్ చేసుకుని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ప్లేట్ పెట్టేసుకుని ఈ గుడ్లను ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు గోంగూర ఎంతవరకు ఉడికిందో చూద్దాము. చూసారా, ఇలా మనము మధ్య మధ్యలో గోంగూరని కలుపుకుంటూ ఉండాలి. ఒకవేళ మీరు కుక్కర్లో పెట్టుకోవాలి అనుకుంటే గనక 2 విజిల్లకే మనకి ఈ ప్రాసెస్, సేమ్ ప్రాసెస్ని మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. ఇలా మధ్య మధ్యలో మనము కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పడుతుంది. చూసారా, గోంగూర అనేది మనకి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక 5 నిమిషాల పాటు పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ గోంగూర కూరగాయలన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించుకున్న తర్వాత ఎక్స్ట్రా వాటర్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత పప్పు గుత్తితో బాగా మెదుపుకోండి. ఇలా మీకు ఎంత కుదిరితో అంత మెత్తగా అయితే ఈ గోంగూరని బాగా మెదుపుకోవాలండి. ఇలా బాగా మెదుపుకున్న తర్వాత ముందుగా మనము పక్కన తీసి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, వాటిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే ఒక 2-3 ఊరమిరపకాయలను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న ఆనియన్, ఒక 2-3 వెల్లుల్లిని కూడా కచ్చాపచ్చాగా దంచుకుని యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం మనకి ఎర్రగా ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. అలాగే 2 చిటికెళ్ళు ఇంగువను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము మెదిపి పెట్టుకున్న గోంగూర పుల్లగూరని ఈ తాలింపులోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక్కడ నేను ప్యాన్ చిన్నగా ఉంది అనేసి మరలా నేనైతే బౌల్లోకి తీసుకున్నానండి. ఒకటేసారి మీరు పెద్ద బౌల్ని తీసుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా మనకి గోంగూర పుల్లగూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గుడ్లు ఉడికాయో లేదో చూద్దామండి. గుడ్లు అయితే చక్కగా ఉడికిపోయాయి. ఇవి చల్లారేలోపు ఇందులోకి మనము పొడిని ప్రిపేర్ చేసుకుందాము. ఒక రోల్ తీసుకుని అందులోకి ఒక అర స్పూన్ వచ్చేసి మిరియాలను యాడ్ చేసుకుని బాగా మెత్తగా దంచేసుకోండి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూను కారాన్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒకసారి మరలా బాగా దంచుకోండి. ఇలా బాగా దంచుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకుని మరలా ఒకసారి బాగా దంచుకోండి. దంచుకున్న తర్వాత ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లిని కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుందండి. వెల్లుల్లిని మరి మెత్తగా దంచాల్సిన పని లేదు. ఇలా దంచుకుంటేనే కోడిగుడ్డు తాలింపుకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా దంచుకున్న తర్వాత ఈ పొడిని మనము ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా మనం ఉడికించుకున్న గుడ్లను తొక్క తీసేసుకోవాలండి. తీసుకుని ఇలా మధ్యలో కానీ లేకపోతే అడ్డంగా కానీ కట్ చేసుకొని తీసుకోండి. మీకు ఎలా కావాలైనా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసేసుకోండి. మొత్తం అన్నింటినీ కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 1.5 స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర స్పూన్ వచ్చేసి జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపుని యాడ్ చేసుకుని ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ గుడ్లన్నింటినీ ఇలా ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకున్నట్టుగా అనుకోండి. ఇలా మనకి కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. ఇక్కడ నేను మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను, మీరు స్లోగా టర్న్ చేసుకోండి. ఈ గుడ్డు తాలింపు మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇలా బాగా ఎర్రగా వచ్చేంత వరకు రెండు వైపులా బాగా ఫ్రై చేసుకుని ముందుగా మనం దంచుకున్న కారపొడి ఉంది కదండి, దానిని కూడా ఈ గుడ్డు మీదకి యాడ్ చేసేసుకుని రెండు వైపులా బాగా తిప్పేసుకుంటే కనుక ఎంతో రుచిగా మనకి గుడ్డు తాలింపు అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. వేడి వేడి రైస్లోకి ఈ గోంగూర పుల్లగూరని అలాగే ఈ గుడ్డు తాలింపుని తింటే గనక చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్ ఎప్పుడు చేసినా కూడా మా ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ రెసిపీని తప్పకుండా లైక్ చేస్తారు. అలాగే వీడియో నచ్చినట్టయితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you so much for watching.